హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇది మీకు ఇంతకుముందు ఈ గుడి చూపించి ఉన్నాను. ఇది లక్ష్మీనరసింహస్వామి గుడి అనమాట అండి, మల్కిపురంలో ఉంది. అలాగే ఇది రాజుల ఏరియాలో కట్టించుకున్న గుడి అనమాట. అక్కడ చుట్టుపక్కల వాళ్ళు కట్టించుకున్న గుడి. అయితే ఇక్కడ ఆ చుట్టుపక్కల వాళ్ళు ఇల్లు కూడా చూపిద్దామనేసి మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కొన్ని విల్లాస్ ఉన్నాయండి. ఇక్కడ మొత్తం ప్లాట్స్ అన్నమాట, అంటే స్థలాలు చేసి అమ్ముతున్నారు. అక్కడే ఎక్కువ మంది రాజులు ఇల్లు కట్టుకోవడం జరిగిందనమాట. నాకు కూడా తెలియదండి ఇవేమీని అసలు. ఇక్కడ దగ్గరలోనే మా ఊర్లో ఉన్నా కానీ నేనేమి పట్టించుకోను. మా వారికి అన్నీ తెలుసు. అందులోనే ఆయనకి చాలామంది పరిచయం ఉన్నారనమాట ఇక్కడ ఉన్న వాళ్ళు. అలా ఈయనకి తెలిసిన వాళ్ళని బట్టి ఈ గుడి ఇవన్నీ తెలిసినాయి అనమాట అండి. మీకోసం సరదాగా చూపిద్దామని తీసుకొచ్చాను, వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా చాలా నీట్గా అందంగా ఉన్నాయండి. విల్లాసు చాలా బాగున్నాయి. అవన్నీ కూడా సరదాగా వీడియో చేశాము. ఈ ప్లేసు ఎక్కడ అనేది నాకు ఐడియా లేదండి. మల్కిపురంలోనే ఉందన్నమాట. ఎక్కడ చూసినా ఎంత క్లీన్గా నీట్గా ఉన్నాయి. రాజులు అనేసరికి చాలా నీట్గా ఉంచుకుంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కనిపించేవన్నీ కూడా విల్లాస్ ఉన్నాయి. ఎవ్వరు కూడా, మేము మధ్యాహ్నం పూట వెళ్ళామన్నమాట అండి, ఎవరు కూడా కనిపించట్లేదు అసలును. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇక్కడ ఒకే చోట్ల ఉన్నాయన్నమాట అండి. ఇవన్నీని నీట్గా ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి. అలా మీకు కూడా చూపిద్దాము అనే ఉద్దేశంతో మిమ్మల్ని తీసుకొచ్చానండి ఈరోజు ఇక్కడికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గేట్ ముందు చూడండి, ఎంట్రన్స్కి ఎంత పెద్ద ఇలా ఒక పెద్ద హాల్ లాగా టైల్స్ వేయించేసి ఉంచారు అని. అలాగే ఈ బిల్డింగ్ అయితే నాకు బాగా నచ్చిందండి. మంచి కలర్ఫుల్గా కనపడింది అనమాట. నేను కొన్ని కొన్ని ఇలా ఫొటోస్ కూడా తీసి పెట్టుకున్నాను. అలాగే మేము ఇంకొక చోటకి గుడికి వచ్చాం చూడండి. ఎప్పుడూ కూడా ఈ గుడి చూడడమే కానీ వెళ్ళలేదండి. మీ పుణ్యం అంటే ఈ గుడికి వచ్చారనమాట. అలా ఎందుకు అంటున్నానంటే, మీకు వీడియో చేసి పెడదాము, అందంగా ఉన్నాయి ప్లేసులు అవినని ఉద్దేశంతో వీడియో తీస్తున్నాను. అలాగే వీడియో తీయాలంటే మరి మేము వెళ్ళాలి కాబట్టి మేము కూడా వెళ్ళామన్నమాట అండి. అందుకని అంటున్నాను. ఇక్కడ ఈ గుడి అసలు నేను ఎన్నోసార్లు వెళ్ళాలని అనుకున్నాను, వెళ్ళలేదండి. ఈరోజు కుదిరిందనమాట. అలాగే స్వామివారిని చూపించకూడదు కాబట్టి మీకు చూపించట్లేదు. అలాగే ఇదంతా కూడా చుట్టుపక్కల గుడి లోపల ఇదంతా చూడండి ఎంత అందంగా ఉందోని. చాలా నీట్గా ఉంటుంది గుడి, చాలా పెద్దగా కూడా ఉంటుంది. ఇదైతే హోమం చేసే మండపం అనుకుంటానండి. ఇలా చాలా మండపాలు కనపడుతూ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇలా ఉంది లోపలంతా కూడాని. ఇది చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారండి. ఇది కూడా రాజుల ఏరియాలోనే రాజులు మెయింటెనెన్స్ అనమాట అండి. రాజుల మెయింటెనెన్స్ అనేటప్పటికి చాలా నీట్గానే ఉంచుతారు. చూడండి ఇక్కడ ఇదంతా కూడా చుట్టుపక్కల ఇలా ఉంది గుడి దగ్గర. ఈ మెట్లకి చూసినట్టయితే ఇలా ఏనుగులతోటి డిజైన్ చేసి ఉంచారండి. ఇవన్నీ కూడా కనపడుతున్నాయి కదా, ఏనుగులేనండి. ఎంత అందంగా ఉందో చూడండి చెక్కుడు. అలాగే ఇవన్నీ కూడా చూసుకుంటూ మేము ఇంటికి బయలుదేరేసాము ఈరోజు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇది కూడా రాజుల ఇల్లులేనమాట అండి. మా సైడ్ కూడా రాజులు ఎక్కువే ఉన్నారు మా ఊర్లో కూడా. మీకు ఎప్పుడన్నా అది కూడా వీడియో చేసి చూపిస్తాను. ఓకేనండి, బాయ్.